దేవుడు దేవుళ్ళు దేవుళ్ళు.
దేవుడే.
దేవుడే, ఒక దేవుడే, ఒక దేవుడే.
అలానే హిం- హిందూ దేవుళ్ళు క్రైస్తవులు బెస్ట్ అనడానికి లేదు సార్.
తల్లి నేను అక్కడ అమ్మ ఒక్కరితే, బిడ్డల కన్నా అమ్మలు కాదు, అమ్మ ఒక్కరితే, మనకి దేవుడు ఒక్కడే. అది కాదు, మనం దేవుణ్ణి ఆరాధిస్తేనే మన జీవితాలు నిండుతాయి.
మీరు పెట్టేసుకోండి అన్ని. సో మాకు వద్దు.
అందుకోసం మేము ఆనందించాలమ్మా, మీరు ఆనందించాలి.
కాకపోతే పండగ రోజు వచ్చారు కాబట్టి పండగ రోజు వచ్చారు కాబట్టి బొట్టు పెడుతున్నారు అంతే.
మీరు మార్గం తిరగడంలోనే మాకున్న ఆనందం అమ్మ.
నుంచి అన్ని చెప్పుకొని వస్తున్నాం, మేము వింటున్నాము.
అవునమ్మా,
మేము పెట్టే బొట్టు ఎందుకు సార్ మీరు పెట్టుకోరు?
అది పెట్టుకోకూడదమ్మా,
అంటే
నువ్వు
మీకు అదే
పెట్టుకోకూడదని
అదే
చెప్తున్నాను.
చెప్పేది అదైనా.
మీకు అదే
ఇప్పుడు మాకు పెట్టుకోకూడదు అన్నప్పుడు మీరు ఇక్కడ చెప్పకూడదు అంతే.
అమ్మ ఒక్కలే పుట్టించే దేవుడు ఒకడు అయినప్పుడు ఎందుకు
ఇక్కడ
అవునమ్మా, అదేనమ్మా, అది వద్దు.
సార్ పెట్టుకోకూడదు? అంటే హిందువులు తక్కువ క్రైస్తవులు ఎక్కువనా?
అక్కడ హిందువు క్రైస్తవులు అని కాదు, అక్కడ మనకి దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
అంతేనా? అంతేనా? అందుకే పెట్టుకోండి సార్ మీరు.
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దామా, మనం చెప్పినట్టు దేవుడు నడవాలా?
మా ఊర్లో పండగ అవుతుంది కాబట్టి సంక్రాంతి పండుగ అవుతుంది సార్.
అలాగే పండగలు పక్క పక్కన పెట్టమ్మా, క్రిస్మస్లో న్యూ ఇయర్ పక్కన పెట్టమ్మా.
అవును సార్,
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దాం, మనం చెప్పినట్టు దేవుడు నడాలా?
దేవుడు చెప్పినట్టు నడవాలి సార్.
అదే మీకు చెప్పాను, అదే మీరు నాకు చెప్తున్నారు.
అంటే పెట్టుకుంటే ఏమన్నా నష్టం వస్తుంది సార్?
ఇది మనకు వద్దు తల్లి అని నేను చెప్తున్నాను.
దేవుడు వద్దన్నాడు కదా.
ఏం సార్?
నీకు నష్టం తల్లి అని చెప్పాను. కాదు అన్నయ్య, నష్టమైనా కష్టమైనా భరిస్తా ఉంటే మేమేం చేయాలి?
సార్ మాకైతే సార్ మాకైతే కష్టం అనేది ఎవరైనా పని చేస్తేనే డబ్బులు వస్తుంది.
దండం పెట్టి వెళ్ళిపోగలం, అంతమే మేమేం చేయలేం. వద్దు తల్లి. ఇక్కడ అలా కాదు చెల్లి, నా మాట ఆలకించు, ఒక్క మాట ఆలకించరా.
కాము కూర్చుంటే ఎవరికి రాదు సార్. అలాగా
పూజలతోటో పునస్కారాలతోటో ఏమా దేనితోటో మన జీవితాలు బాగుపడవు.
ఎవరు హిందువులు వచ్చి దేవుణ్ణి నమ్ముకోమని ఎవరు చెప్పలేదు కదా.
దేవుని వలన మాత్రమే బాగుపడతాయి.
ఈ రోజు మా ఊరికి మీరు వచ్చారు పండుగతో, దానికి అదే పండుగతో వచ్చారు.
ఎప్పటికైనా నేను మళ్ళీ వస్తాను, ఇదే రోజున మీరు నేను కలుస్తాను, మీరే చెప్తారు.
మీరు చెప్పింది మేము స్వీకరిస్తాము, మేము చేసింది కూడా
మీ కొరకు మేము అలా ప్రార్థన చేస్తాము. ఇవేవి మార్చవు తల్లి, నా తల్లి ఆలకించు. మా ఆవిడ ఇక్కడ మూడు బొట్లు పెట్టుకుని తిరిగేది, ఇవేవి మార్చలు. ఈరోజు దేవుని సేవలో
అంటే హిందువులు
వేస్ట్.
వద్దమ్మా.
పనికిరాదని సార్.
ప్రభు ఒకడే
అలా కాదు,
అంటే మీరు అన్నదేంటి సార్, మూడు బొట్లు పెట్టుకున్నది ఏంటి మార్చలేదంటే
పనికొస్తాడు.
అలా కాదు.
ఇప్పుడు మూడు బొట్లు తీసేసరికి మీకు మార్పు వచ్చింది సార్.
జీవితాన్ని మళ్ళీ కాపాడేది జీవితాలు మారాలమ్మా, మారాలి.
సార్ మీరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ హిందువులకి మాత్రం కొంచెం వి- విమర్శించి మాట్లాడకండి సార్.
ఈరోజు అక్కడి నుంచి మా ఊరు మీరు వచ్చి దేవుడు ప్రకటించగలరా? మాట్లాడట్లేదు.
మీరు అన్నట్టు ఆ మూడు బొట్లకి మాత్రం విమర్శించకండి సార్.
ఎప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు వరకు నేను మాట్లాడాను. అది ఏమన్నా తెలుసామా చెల్లి, మనం సత్యములో సత్యములో వెళ్దాం చెల్లి అన్నాను తప్ప మీరు చేస్తుంది తప్పని లేదు, మేము చేస్తుంది పుణ్యం అంటలేదు. సత్యములో వెళ్దాం, నిజములో వెళ్దాం, నీతిలో వెళ్దాం.
సత్యంగా కదా మనం మనం మన ఊరికి వచ్చిన తర్వాత పె- మన మర్యాద మనం చెయ్యాలి.
ఏమా మీరు ఇది సత్యము, మనం ఇది సత్యము అనుకున్నప్పుడు ఇది దీంట్లో వెళ్ళిపోండి.
చెయ్యండి, పదండి పదండి, పెట్టండి అందరికి, పెట్టండి పెట్టండి అటు.
అది సత్యం అనుకుంటే మేము నడుస్తాం. ఆ సత్యం మీకు తెలియపరచాం అంతే. నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు.
అలాగే సార్. సరేలేండి సార్.
ఏమా అది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు అంతే, ఇంత మించిగా లేదు.
ఆ, సరేలేండి సార్.
దీవించబడండి, ఆశీర్వదించబడండి. రేపు పొద్దున మీ పిల్లలతో మీరే నామానేమో దేవుణ్ణి మహింపరుస్తారు.
అలాగేలేండి.
ఇంతసేపు మాట వినడానికి అవసరం లేదు.
దేవుణ్ణే మనం మహింపరుద్దాం, ఇంకెవరిని వద్దమ్మా.
పదండి పదండి, పెట్టు పెట్టలే లేకపోతే పదండి, లేకపోతే నడండి.
దేవుణ్ణే, ఆకాశం ఉన్నవాడిని దీన్ని దేవుని అంటారు. ఏమా
పెట్టుకోరండి,
పెట్టండి పెట్టండి, లేండి లేండి, పద పెట్టండి, లేండి పెట్టండి, అందరికి పెట్టండి పెట్టు పెట్టండి
జాగ్రత్త వద్దురా తల్లి, ఏమనుకో ఏమ్మా పదండి.
ఆ, పెట్టుకోరా
పెట్టండి.
తప్పమ్మా, తప్పమ్మా అని వ్యతిరేకమే నీకు బాగుంది తప్ప ఇంకేమీ లేదు నా చెల్లి.
పెట్టుకోరు కదా అని వదిలేసాం. సార్
ఏం లేదండి, మూడు నాలుగు మీరు
సార్ మీరు పెట్టుకోరు కదా, పెట్టుకోకపోతే మంచిదే, మేము పెట్టుకుంటాం.
అదే
వీళ్ళు శివాలయం పూజారులు, మీరు తక్కువలేం కాదు, వీళ్ళు శివాలయం పూజారులు.
అయితే
పూజలు కాబట్టి పెట్టుకోవాలి, పూజలు కాబట్టి బొట్టు
తెలుసుకున్నారు కనుక ఆగారు, ఆగారమ్మా. అమ్మా చెల్లి, నేను చెప్ నీకే తెలుస్తుంది చెల్లి, రెండు రోజులు పోతే.
అమ్మ అక్కడ ఎక్కువ తక్కువ అని కాదు, సత్యాన్ని తెలుసుకోమని ఇప్పుడు వరకు చెప్పారు, అది ఆలోచించలేదు.
మీకే తెలుస్తుంది తల్లి.
నేను శ- శివాలయంలో పూజారి, నేను శివాలయంలో పూజారు అమ్మ మేము.
ఇది పాటించవాడు కానీ మన హృదయాన్ని గాయపరిచే జీవితం.
ఆ మేము అభిషేకాలు అవి చేసేవాళ్ళు.
మరేటండి ఆ,
వాళ్ళకన్నా మీకు ఎక్కువ తెలియదురా.
ఆ, మరి చెప్తుంది
ఇక్కడ ఏం అభిషేకం చేయడానికి వచ్చేసారు ఇక్కడ?
పదండి పదండి పదండి.
అదే ఇక్కడ ఏ ప్ర-
అప్పుడు అభిషేకాలు చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడేం వచ్చింది సార్?
వస్తుంది
వస్తుందమ్మా, వస్తుంది,
ఏంటి వస్తుంది సార్?
చెల్లి, నువ్వు మనసు పెట్టు చెల్లి,
త్వరలో వస్తుంది. మళ్ళీ వచ్చే
సార్
ఒక్క నిమిషం మనసు పెట్టరా
సంవత్సరానికి వస్తాం.
సార్ మీరు మీరు చెప్పేది నేను వింటాను, కానీ అప్పుడు అభిషేకాలు చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడు ఏటి వచ్చిందండి?
మీరు.
అదే జీవితాలు
జీవితాలు మారే తల్లి,
ఏం మారలేదు సార్.
మార్చారు.
బ్రతుకులే మారేయమ్మా, మా హృదయాలు మారేయమ్మా.
ఏ రోజైనా మనం కష్టపడి పని చేస్తేనే ఆ రోజు
ఒక
ఆ కష్టం మీకు
మన చేతికి ఏదో వస్తుంది.
హిందువు అన్ని
ఉండాలంటే బలం ఉండాలి
కానీ
దేవుళ్ళకి దండం పెడతారు
కదా చెల్లి,
బలం
కానీ మీరు మాత్రం
దానికి
ఉండాలి సార్,
అలా పెట్టరు.
జ్ఞానం ఉండాలి కదా చెల్లి, దానికి
అది అది చెప్తుంది
ఉండాలి సార్.
ఆరోగ్యం ఉండాలి కదా చెల్లి, దానికి మనకి ఆయుష్ ఉండాలి కదా
ఎక్కడైనా ఉండేదే, ఎక్కడే ఉండేదే.
దేవుడు అనేవాడు
చెల్లి.
మీరు
అవన్నీ ఇచ్చిన వాడు దేవుడే
సార్
మేము వచ్చి మీ దేవుడి గురించి
కాదా?
సార్
మేము చెడుగా చెప్పం కానీ మీరు వచ్చే ప్రచారం చేస్తుంటారు.
తప్పమ్మ, చెడు చెప్ప, మంచే చెప్తామ్మా,
మేము ఎప్పుడు ప్రచారం చెప్పం. కానీ
మంచి గురించి చెప్తాం.
మీరు ఇప్పుడు అన్నదేంటి సార్?
ఇటునండి, మీరు
మంచే చెప్తాం.
అప్పుడు అభిషేకాలు చేసాము, బొట్లు పెట్టుకున్నామంటే అది తక్కువ ఇది ఎక్కువనే కదా సార్ మీ అభిప్రాయం?
చెప్పిన ప్రార్థనలకి ఇస్తాం, మీరు చెప్పింది అర్థం చేసుకుంటాం, మీరు ఇచ్చింది పుచ్చుకుంటాం.
అదే తక్కువ ఎక్కువ
మీరు ఒక బొట్టు
తెలుసుకోవడము
అని కాదమ్మా, సత్యం
పెట్టుకోవడానికి మీరు అబ్జెక్షన్
చెల్లి,
తెలుసుకోవడం అంతే, అంతే
చేస్తున్నారు
తెలుసుకోవడము తెలుసుకోవడము.
తెలుసుకోవడం అంతే, అంతే తప్ప.
సార్.
కాదు.
ఏదేమైనా మా దేవుడు గొప్ప దేవుడే సార్.
కూరగాయలకి వెళ్ళేటప్పుడు మంచిదేనమ్మా,
మా మా శివుడు మా మా శివుడు చాలా మంచిగా చేస్తాడు.
మా ఊరికి మా దేవుడు గొప్ప అండి, మా
ఎందుకంటే
మంచిది.
దేవుడు గొప్ప, ఇంకా అంతకు మించింది ఏటి లేదు.
ఎంత గడ్డ గడ్డ పైన ఉంది, ఊరి మధ్యలో ఉంది, కొట్టుకుని వెళ్ళిపోవాలి.
అవును.
కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
మన దేవుడికి ఎంత చక్కగా విమర్శించారు.
ఆ, కాదు.